Hi everyone, Madhavi Saree Selection. మన shop address giant opposite road, Pragathi Nagar, Kukatpally. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ వీళ్ళకి షేర్ చేయండి. మన షాప్ అయితే ఇన్స్టాగ్రామ్ కూడా పేజీ ఉందండి, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఈరోజు వెరైటీ అండి షిఫాన్ ఫ్యాబ్రిక్. మనకి బోర్డర్ అనేది ఒక 1 ఇంచ్ అనేసి బోర్డర్లో జరీ బార్డర్ టూ సైడ్ వస్తుంది. శారీ అంతా ఇలా ఫుల్ ప్రింట్. మనకి శారీలో కూడా జరీ కలర్ జరీ అనేది గ్రీన్ జరీ అయితే మనకి లైన్స్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా ప్రింట్ వస్తుందండి. శారీ అనేది ఇట్లా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా శారీ కలర్లోనే స్మాల్ ప్రింట్ అనేది వస్తుంది. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ అండి 1245, ఆఫర్ ప్రైస్లో 980 పడుతుంది. మంచి గ్రీన్ కలర్ శారీ అయితే light weight fabric. Next colour అనేది గోల్డెన్ ఎల్లో కలర్ అండి. శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్లోనే కొద్దిగా fancy colour, dark colour, light weight fabric. Next colour, next colour. ఈరోజు వెరైటీ అండి షిఫాన్ ఫ్యాబ్రిక్ ప్రింటెడ్ శారీ. బోర్డర్లు అనేది జరీ అనేది ఒక 1 ఇంచ్ వస్తాయండి. శారీ కాస్ట్ 1245, ఆఫర్ ప్రైస్లో 980 పడుతుంది. వీటిలో 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వీటిలో కానీ మీకు కలర్స్ ఇస్తే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank you అండి.